శ్రావ్య రాఖీ కట్టట్లేదని గౌతమ్ బాధపడుతుంటే ఎలాగైనా శ్రావ్య చేత గౌతమ్ చేతికి రాఖీ కట్టించాలని అహల్య ప్లాన్ చేసుకుంటుంది. శ్రావ్యకి అహల్య కాల్ చేసి నువ్వు మీ అన్నయ్య చేతికి రాఖీ కట్టాలంటే నేను చెప్పినట్టు చెయ్యి అని ప్లాన్ చెప్తుంది. అలాగే అని ఒప్పుకుంటుంది శ్రావ్య. ఇక అతిథి కూడా రాఖీ ప్లేట్ని పట్టుకొని గౌతమ్ అహల్య పక్కన ఉండగానే శ్రావ్యకి ఫోన్ చేస్తుంది. శ్రావ్య, నువ్వు మీ అన్నయ్యకి రాఖీ కట్టడానికి ఎందుకు రాలేదు అని అతిథి అడుగుతూ ఉండగా, మా అన్నయ్య నీ మెడలో తాళి కడితేనే నేను అన్నయ్య చేతికి రాఖీ కడతాను అంటూ కాల్ కట్ చేస్తుంది శ్రావ్య. కోపంతో రగిలిపోతున్న అతిథి యామినికి ఫోన్ చేసి నందు అన్నయ్యని శ్రావ్యని తొందరగా ఇక్కడికి పంపించమ్మా అని ఆర్డర్ చేస్తుంది అతిథి. ఆ మాట విని యామిని షాక్ అవుతుంది. ఇక గౌతమ్ అహల్య ఒకరినొకరు చూసుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. గౌతమ్ కోసం చేసిన అహల్య ప్లాన్ సక్సెస్ అవుతుందా? శ్రావ్య గౌతమ్ చేతికి రాఖీ కడుతుందా? నందు చేతికి అతిథి రాఖీ కడుతుందా? రాను నెక్స్ట్ చూద్దాం. Thank you for watching.